ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTv. కట్నం అడిగేవాడు గాడిద. సో ట్రంప్ మరొకసారి తన హిట్ లిస్ట్ని బయటపెట్టాడు. ఇప్పటికే వెనుజులాకి సంబంధించిన అధ్యక్షుడిని నికోలస్ మదురోని చక్కగా పెళ్లి కూతుర్ని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి అమెరికాలోని కోర్టులో పడేశాడు. ఓకే ఫైన్, అది అయిపోయింది, టాస్క్ కంప్లీటెడ్. ఇప్పుడు సెకండ్ టాస్క్కి వచ్చాడు, అదే గ్రీన్లాండ్. సో ఇప్పుడు గ్రీన్లాండ్ డెన్మార్క్కి ఆధీనంలో ఉంది. దాన్ని ఎలాగైనా సరే కొనాలని 2019లో ట్రై చేశాడు. మళ్ళీ ఇప్పుడు ఎలాగైనా సరే ఆ దేశాధినేతల్ని ఎత్తుకొచ్చేసి అక్కడున్న ఖనిజ నిక్షేపాలను వాడుకోవాలి. అండ్ సైనిక స్థావరాలు కూడా చాలా అనువుగా ఉన్నాయి. అక్కడ గనక అమెరికా సైనికులు గనక ఉంటే రష్యాలో ఏం జరుగుతుంది అనేది చాలా క్రిస్టల్ క్లియర్గా తెలుసుకోవచ్చు అన్నది ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ యొక్క ప్లాన్. అండ్ అంతేకాకుండా రష్యా అధ్యక్షుడైనటువంటి వ్లాదిమిర్ పుతిన్ని కూడా పెళ్లి కూతురులాగా తీసుకొచ్చేస్తా అంటూ నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు ట్రంప్. సో మరి అంటే ఇప్పటిదాకా నాటో, నార్త్ అట్లాంటిక్ ట్రిటీ ఆర్గనైజేషన్కి సంబంధించి దాదాపుగా 30 నుంచి 40 దేశాలు ఉన్నాయి దీంట్లో సభ్యత్వం. సో ఉక్రెయిన్కి సభ్యత్వం కావాలని అమెరికా ఎప్పటి నుంచో కోరుతుంది. సో దానికి సంబంధించి రష్యా వద్దంటే వద్దంటుంది. సో ఆ వారు ఇప్పటికీ కొనసాగుతుంది, భూభాగాల కోసము ఇంకా మానవ వనరుల కోసం దాని వారు ఇప్పటికే కొనసాగుతుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు గనక ఒకవేళ డొనాల్డ్ ట్రంప్ గ్రీన్లాండ్ గనక వశం చేసుకుంటే డెన్మార్క్తో ప్రతిపాదిస్తుంది. సో దానికి సంబంధించి అమ్మటమా లేకపోతే వాళ్ళని కిడ్నాప్ చేసేసి చేయడమా అనేది ఇంకా ట్రంప్ ఆల్రెడీ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. కరెక్ట్గా 10 days ఆగండి, గ్రీన్లాండ్ గురించి మాట్లాడుకుందాం అంటూ ఆయన వైట్ హౌస్లో చేసిన వ్యాఖ్యలు సో అక్కడ దేశాధినేతలను చాలా కంగారు పెడుతున్నాయి. ఇప్పటికే రష్యా అధ్యక్షుడిని వ్లాదిమిర్ పుతిన్ని కూడా పెళ్లి కూతురులాగా తీసుకొచ్చేస్తా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు నిజంగా ప్రపంచ దేశాలని విస్మయానికి గురిచేస్తుంది. నాటోలో ఉన్న వెనుజులానే ఆ దేశాధ్యక్షుడినే కిడ్నాప్ చేసి మరీ తీసుకొచ్చాడంటే మరి రేపొద్దున క్యూబా పరిస్థితి ఏంటి, లేకపోతే మెక్సికో పరిస్థితి ఏంటి, లేదా గ్రీన్లాండ్ పరిస్థితి ఏంటి అని చాలామంది మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు ఆయన డైరెక్ట్గా చెప్పేశాడు, గ్రీన్లాండ్ ఎట్టి పరిస్థితుల్లో నేను ఎత్తుకొచ్చేస్తా అని చెప్పి చెప్తున్నారు. దానికి ఇప్పుడు ప్రపంచ దేశాలు ఏం మాట్లాడాలి? మరి నాటోలో చాలా కంట్రీస్ ఉన్నాయి, రష్యా కావచ్చు, చైనా కావచ్చు, ఇలాంటి కొన్ని కంట్రీస్ ఉన్నాయి. మరి వాళ్ళు ఏం చెప్పాలి? ట్రంప్ పనితీరుని యాక్సెప్ట్ చేయాలా, లేదు ట్రంప్ చేసేది కరెక్ట్ కాదు, మేము నాటో నుంచి బయటకు వచ్చేస్తాం అని చెప్పాలా? ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్. ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పుడు దాదాపుగా ట్రంప్ లిస్ట్లో 4 దేశాలు ఉన్నాయి. సో ఆ 4 దేశాధినేతలకి ఇప్పుడు భయం పట్టుకుంది, ఎవ్వరు ఎక్కడి నుంచి వస్తారో అర్థం కావట్లేదు. సో ఇటు భూపరితలం మీద ఇంకా వాయుసేన కావచ్చు, అందరినీ అలర్ట్ చేస్తారు. మనకి సంబంధించిన హెలికాప్టర్ కాదు, లేకపోతే యుద్ధరంగానికి వాడే విమానాలు కావచ్చు, వాటన్నిటినీ ఎక్కడికక్కడ స్టాప్ చేయాలి, గగనతలంలో ఒక పర్యవేక్షణ ఉండాలంటూ కూడా ఈ నాలుగు దేశాలకు సంబంధించిన దేశాధినేతలు మాట్లాడుకుంటున్న పరిస్థితి. సో ఇప్పుడు మరి టెక్నికల్గా లాజికల్గా మాట్లాడుకుంటే వ్లాదిమిర్ పుతిన్ని పెళ్లి కూతురులాగా తీసుకొచ్చేస్తానంటూ ట్రంప్ చేసిన ఆ వ్యాఖ్య అయితే ఉందో వాటికి అంటే లాజికల్గా కరెక్టేనా, సాధ్యమవుద్దా అనే ఒక ఇబ్బంది కూడా ఉంది. ఎందుకంటే వెస్టర్న్ మీడియా కావచ్చు, ట్రంప్ కావచ్చు, చాలామంది అంటూ ఉంటారు. అంటే మరి వ్లాదిమిర్ పుతిన్ గారు ఆయన మైన బొమ్మ సేమ్ ఆయన బొమ్మలాగా ఒక డూప్లికేట్ ఉంటుంది, అది ఆయన ఒరిజినల్ కాదని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. మొన్న ఇండియా వచ్చినప్పుడు కూడా ఆయన వచ్చింది ఆయన కాదు, ఆయన డూప్ అని చెప్పారు. మరి ఒకవేళ ఇప్పుడు ట్రంప్ కనుక డూప్ని ఎత్తుకొస్తే పరిస్థితి ఏంటి? మీ వెస్టర్న్ మీడియా కదా రాసింది, ఇప్పటిదాకా వార్తలు రాసింది, పర్టికులర్గా పుతిన్కి డూప్ ఉన్నాడు, ఆయన బయటికి రాడు, ఎందుకంటే ఆయనకి భయం ఎక్కువ, సెక్యూరిటీ థ్రెట్ ఉంటుందని చెప్పి భయం ఎక్కువ. సో ఆ భయం వల్ల ఆయన బయటికి రాడు కాబట్టి ఆయన డూపే తిరుగుతూ ఉంటాడు. మరి ఒకవేళ వీళ్ళ సెక్యూరిటీ కూడా ఏదైతే ట్రంప్ గారు పంపిస్తారో పుతిన్ని తీసుకొని రండి, ఆయన్ని పెళ్లి కూతురులాగా చక్కగా కూర్చోబెట్టుకుని తీసుకురండి అని చెప్పి పంపిస్తున్నాడు కదా, ఆ వెళ్ళిన ఆ సెక్యూరిటీ ఫోర్స్ కూడా ఒకవేళ డూప్లికేట్ దిగుస్తే పరిస్థితి ఏంటి? ఎవరు రెస్పాన్సిబిలిటీ దానికి? సో మరి నిజంగా గ్రీన్లాండ్ని ఒకవేళ ట్రంప్ ఆక్రమిస్తే కనుక రష్యాకి చాలా దగ్గరగా ఉంటుంది. సో అంటే ఫర్దర్గా ఏమన్నా మూవ్ చేయాలి అంటే మూవ్ చేసే అవకాశం ట్రంప్ చేతులకు వెళ్ళినట్టే. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి ManamTv.